డాల్డా అంటాం మనం. <smacks lips> వనస్పతి అంటే అదే నెయ్యిలో కలుపుతారంటారు కదా!
ఆ! వనస్పతి అంటే డాల్డా. ఆ!
కొన్ని కొన్ని సార్లు.
అవును.
అంటే ఏదైనా ఒకవేళ అది అవ్వదవ్వదు.
అది జంతు వ్యర్థాలు అవ్వదు గదా! జంతు వ్యర్థాలంటే ఏంటి? ఈ బిర్యానీల్లో వీటిట్లో వాడేటటువంటి ఒక దారుణమైనటువంటిది.
ఇంకా అది అవును. హ్మ్.
మరి చంద్రబాబు గారికి రాంగ్ ఫీడ్‌బ్యాక్ ఎవరిచ్చారో అది.
హ్మ్. హ్మ్.
అది చాలా అసలు ఆయన కొంచెం క్రాస్ చెక్ చేసుకొని మాట్లాడుంటే బావుండేది.
హ్మ్.
ఎందుకంటే ఆ ముక్క విన్నాం గదా!
అవును. హ్మ్.
జంతు వ్యర్థాలు అంటే ఆహ్, ఇప్పుడు చెప్పింది ఈవో.
ఎ ఎవరండి ఆయన ఇప్పుడు చే ఈవో ఇప్పుడు ఆ!
శ్యామలరావు గారు దాని మీద వివరణ ఇచ్చారు.
శ్యామలరావు గారే. హుహు. హ్మ్.
ఇప్పుడు దాంట్లో క్వాలిటీ లేదంటే వెరీ సింపుల్ లాజిక్. ఒకటి డాల్డా కలిపి ఉంటారు. అంటే నెయ్యిలో కల్తీ చేసినట్టు.
హ్మ్. హ్మ్. వనస్పతి అంటే అదే మరి.
వాళ్ళని బ్లాక్ లిస్ట్‌లో పెట్టారు.
అది కూడా వెజిటబుల్ ఫ్యాట్ అంటే డాల్డా అంటాం మనం.
ఆ! వనస్పతి అదే.
దాన్ని వనస్పతి అని ప్యాకెట్ మీద కూడా ఉంటది.
ఆ! వనస్పతి. అవును.
ఒకసారి వాడతారు.
ఆ!
మామూలుగా అన్నింటికి కూడా వాడతారు.
అంటే దాన్నేంటంటే రెండు రకాలుంటది.
హ్మ్.
లడ్డూని నెయ్యితో తయారు చేసి, మామూలుగా ఇప్పుడు చేస్తున్న పద్ధతి ఏంటంటే, క్వాలిటీ ఇప్పుడు ఎందుకొస్తుందంటే, లడ్డూని ఆ తర్వాత చుట్టేటప్పుడు చేత్తో చుడుతున్నారు.
హ్మ్. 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 అవును.
చేత్తో చుట్టేటప్పుడు నె నెయ్యిలో ముంచుతారు.
అవును. హ్మ్.
అది గట్టిగా చేసినప్పుడు అది మెత్త మెత్తగా ఉంటది. మీకు దాదాపుగా ఒక నెల రోజులు కూడా వస్తది.
హ్మ్. అవును.
తిరుపతి లడ్డు ఇదివరకు.
హ్మ్. హ్మ్.
తర్వాత రోజుల్లో ఎండిపోయినట్టుండేది.
గట్టిగా అయిపోతుంది.
ఎందుకని?
హ్మ్.
అదేమైందంటే తర్వాత కాలంలో ఈ ఆహ్, కావలసినన్ని లడ్డూలు రాకపోయేటప్పటికి తర్వాత కాలంలో ఏమైపోయిందంటే, అంటే ఈ మనుషులు చాలక ఇయన్నీ బ్లాక్‌లెళ్ళి దాన్ని మిషన్‌తో తయారు చేయడం పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిషన్‌తో తయారయ్యాక ఈ లడ్డూలు తయారు చేసే మనుషుల సంఖ్యను తగ్గించారు.
హ్మ్.
తగ్గించి మిషన్‌లోనే తయారీ సిస్టమ్ పెట్టేసేటప్పటికి, మిషన్‌లో తయారయ్యాక దాన్ని ఒక మిషన్ ఇంకొక ఒక ప్రెషర్ మిషన్ వస్తది.
హ్మ్.
ఒక నొక్కు నొక్కుద్ది.
హ్మ్.